ఓం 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 భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మామృతంగమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే మాతాజీ, అందరికీ నమస్తే అమ్మ.
అందరికీ నమస్తే. మనం ధ్యానము, ధ్యాన ప్రక్రియ, ధ్యానములో పురోగతి సాధించాలి అంటే అష్టాంగ యోగము అంటే యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి, ఈ 8 మెట్లని గనక మనం ఏ ఒక్క మెట్టుని వదిలిపెట్టినా బాలుడు ఎలా పడిపోతాడో మనము కూడా ఆధ్యాత్మిక క్షేత్రము నుండి పడిపోతాము అనేది మనం గ్రహించాము. ఇంకా దాని మీద నిలబడే ప్రయత్నం మనం చెయ్యాలి. ఇక మన ఆలోచన కానీ, మన లక్ష్యము కానీ లౌక్య ప్రజలతో కాకుండా ఋషుల వలె, మునుల వలె, యోగుల వలె ఆధ్యాత్మిక మార్గములో ఎవరైతే ప్రస్తుతం ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నారో వారు మనకు ఆదర్శంగా ఉండాలి. వారి సమూహములో మనం ఉండడానికి ఇష్టపడాలి. ఈ విధంగా మన ప్రవృత్తిని మనం సహజంగానే తయారు చేసుకోగలగాలి. అయితే నిన్న మనం తెలుసుకుందేంది? గ్రహించువాడు, గ్రహించడానికి సాధనాలు, సాధనాలు ఏదైతే గ్రహిస్తాయో విషయం అంటే, అందుకనే ఇక్కడ ఏంటి గ్రాహ్యము, తర్వాత గ్రహించే పదార్థాలు, తర్వాత గ్రహీత అంటే ఆత్మ, ఇంద్రియాలు, ఇంద్రియ విషయాలు. ఇప్పుడు మనం చిత్తమున సత్వ గుణమున కూడా తురియ స్థితికి వెళ్ళినాం, చాలా పవిత్ర స్థితికి వెళ్ళిపోయినాం.
అక్కడ మనకి రజోగుణం లేదు, తమో గుణము లేదు, కపటము లేదు. లేనప్పుడు ఒక దర్పణములో దుమ్ము లేకపోతే ఎలా మన ఆకారం స్పష్టంగా అగుపడుతుందో, అలాగే మన చిత్తములో మలినాలు తొలగిపోయినప్పుడు, రజోతమో గుణాలకు అతీతముగా మన చిత్తము నిర్మాణమైనప్పుడు మనము ఏమి గ్రహిస్తున్నాము, ఏమి వింటున్నాము, ఏమి వినకూడదో ఇవన్నీ విషయాలు కూడా మనకి సహజమైపోతవి. అయితే ఇక్కడ సూత్రం ఏమంటున్నాడు అంటే, తత్ర శబ్దార్థ జ్ఞాన వికల్పైః సంకీర్ణ సవితర్క సమాపత్తి. ఇప్పుడు మనం ధ్యానము నుండి సమాధికి వెళ్ళిపోతున్నాం. మీకు ప్రారంభములో మనం ఎప్పుడు కూడా ఒక వ్యక్తిని లేదా ఒక గోమాతని మనం ఎప్పుడు చూడలేదు. లేదా ఒక వ్యక్తిని తీసుకుందాం, ఎందుకంటే మీరందరూ పెద్దవాళ్ళు కాబట్టి ఒక వ్యక్తిని మనం ఎప్పుడు చూడలేదు. లేదా మనము ఒక గురువు స్థానంలో ఉన్నప్పుడు శిష్యునికి ఆదేశం ఇస్తున్నాం. శిష్యుడు ఎప్పుడు కూడా ఆవుని చూడలేదు. అతను మొదటిసారి అనేక జంతువులు ఉండే సమూహంలోకి వెళ్తున్నాడు. అక్కడ ఆ సమూహంలో ఉన్న పశువులని కూడా బాలుడు మొదటిసారి చూస్తున్నాడు. అప్పుడు దేన్ని ఆవు అంటారంటే గురువు లక్షణాలు చెప్తాడు. గంగుడోలున్నది, మెడ భాగం దగ్గర ఇలా ఊగుతూ ఉంటది, ఇలా కొన్ని లక్షణాలు చెప్పి ఆ విభిన్నముగా ఉన్నటువంటి పశు సమూహములో ఈ లక్షణాలు నీకు ఏ పశువు యందు కనబడతాయో అది ఏ గంగిరెద్దు, అదే గోమాత అంటాడు. అంటే బాలుడు మొదటిసారి ఆ గోమాతను నిర్ణయించాలి అంటే అతని దగ్గర ముందు గురువు చెప్పిన శబ్ద జ్ఞానం ఉండాలి, లక్షణాలు ఉండాలి, ఆ పదార్థం ఉండాలి. మొదటిసారి గురువు చెప్పిన జ్ఞానము గుర్తుండాలి, ఏ లక్షణాలైతే చెప్పాడో అవి గుర్తుండాలి, ఈ లక్షణాలు ఎందులో ఘటిస్తాయో ఆ పదార్థం కూడా అక్కడ ఉండాలి. ఈ మూడు ఉన్నప్పుడే అతను ఆ సమూహంలోకి వెళ్ళి గురువు చెప్పినటువంటి జ్ఞానముతో, లక్షణాలతో ఆ పదార్థమును పోలుస్తాడు. అక్కడ అనేక పశువులున్నవి, విభిన్న ఆకారము గల పశువులున్నాయి, అన్నింటినీ మొదటిసారి చూస్తున్నాడు. కనుక ఇప్పుడు అతను దీన్నే గంగిరెద్దు అంటారు లేదా దీన్నే గోమాత అంటారు అనే నిర్ణయాన్ని కంప్లీట్ గా దృఢముగా తీసుకోవాలి అంటే అతనికి ముందు శబ్ద జ్ఞానం తెలిసి ఉండాలి, ఆ తర్వాత లక్షణాలు గుర్తుండాలి, ఆ తర్వాత అక్కడ తదనుకూల పదార్థం ఉండాలి. అటులనే మనము సమాధిలోకి వెళ్తున్నప్పుడు ప్రారంభములో మనకి ముందు ఆధ్యాత్మిక మార్గాన్ని గురువు ప్రబోధిస్తాడు. ఎందుకంటే ఇప్పుడు మనం ఏ ప్రపంచంలో ఉన్నామంటే చివరికి మనకు ఆత్మస్వరూపము కూడా తెలియదు. మనకి మనం ఎటువంటి ప్రపంచంలో ఉంటున్నామంటే అసలు ఈ శరీరం మన నుంచి ఒక రోజు వేరవుతుంది, దీని నుంచి మనం వేరైపోతాము. అసలు ఈ స్థూల దేహమే మనతో వేరైనప్పుడు ఈ స్థూల దేహాన్నే మనెంబడ మనం తీసుకెళ్ళలేనప్పుడు మరి స్థూల దేహము ద్వారా సంపాదించుకున్న స్థూల పదార్థాలు మనతో వస్తాయా? ఈ జ్ఞానము మనకు కూడా ఇంకా పూర్తిగా అవగాహన లేదనే అంట నేను. కొంత ఉంది, ఇతరుల కంటే బెటర్. కానీ ఏదైతే మానవ జన్మలో పొరలు పొరలుగా ఈ బంధనాలు సహజంగా తొలగిపోవాలి అంటే ముందు మనకు ఆత్మతత్వం అర్థం కావాలి. కానీ మనం ఇరికిపోతూ ఉంటాం. మనం ఎంత శుద్ధంగా ఉన్నామంటే మన నుండి ఏ ప్రాణికి హాని కలగకుండా, ఎటువంటి ఇతరులకు దుఃఖము కలిగించే యోజనాలు చెయ్యకుండా, మన ద్వారా ఎటువంటి అధర్మాచరణ జరగకుండా ఈ విషయంలో మనం పురోగతి సాధించి ఉంటాం. కానీ ఇది సరిపోదు. ఈ విధమైన ఆచరణతో మనం మోక్షానికి వెళ్ళం. మోక్షానికి వెళ్ళాలి అంటే ఈ శుద్ధ ఆచరణతో పాటు మనకు పిండము యొక్క అవగాహన కూడా పూర్తిగా తెలిసి ఉండాలి. తెలియడం అంటే మళ్ళీ గురుముఖంగా కాదు. మనం కళ్ళు మూసుకున్నామంటే మనకు మన ఈ శరీరములో మనస్సు, చిత్తము, అహంకారము, ఈ యంత్రంలాగా ఈ దేహం పనిచేస్తుంది. అది నిద్ర అవస్థలో కానివ్వండి, సమాధి స్థితిలో కానివ్వండి, జాగ్రత్త అవస్థలో కానివ్వండి, స్వప్న అవస్థ. ఆత్మ ఈ నాలుగు అవస్థల యందే ఉంటది. జాగ్రత్త అవస్థ, స్వప్న అవస్థ, నిద్ర అవస్థ, తురియ అవస్థ. మనము జాగ్రత్త అవస్థలో ఏం మాట్లాడుతున్నాం, ఏం చూస్తున్నాం, అవి మనకు ఎంతవరకు అవసరం మన జీవిత లక్ష్యానికి. ఇదంతా కూడా మన వశములో లేదనుకోండి, అప్పుడు మన జన్మ సార్థకం కాదు. మరి నేడు అసలు ఈ నాలుగు అవస్థల గురించి అవగాహన లేదు. ఆత్మ శరీరమునకు వేరు అన్న నాలెడ్జ్ లేదు. ఇదొక చిత్ర విచిత్ర ప్రపంచంలో మనం ఉన్నాం. కాబట్టి మొదట ఆధ్యాత్మిక జ్ఞానములో సమాధి స్థితిని జీవుడు పొందాలి అంటే జీవునకు అంటే సిద్ధ పురుషులకు, యోగులకు ఇక్కడ మనం చర్చించుకోవద్దు. వాళ్ళు ఆ జ్ఞానులుగా జన్మిస్తారు వర్తమానములో. కానీ మనమంతా సామాన్య మానవులుగా జన్మించాము. గురుముఖముగా పదే పదే విని పురుషార్థం చేసి ఈ విషయంలో మనం అవగతం పెంచుకున్నాం, రుచి పెంచుకుంటున్నాం, కాస్త ప్రయత్నం చేస్తున్నాం. ఈ ప్రయత్నంలో ఒకరోజు 100% ఉండొచ్చు, ఒకరోజు 10% ఉండొచ్చు. ఇలా విఘ్నాలు కూడా ఉన్నవి మన జీవితంలో. మీరు ఈ యోగ దర్శనం వింటున్నప్పుడు కానీ, ఉపనిషత్తులు వింటున్నప్పటి నుంచి కానీ ఆత్మతత్వాన్ని మనం ఎన్నోసార్లు విన్నాం. కానీ ఈరోజు మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. మనము ధ్యానమును జీవితంలో అనివార్య భాగం చేసుకున్నామా? ఎలా నీళ్లు త్రాగడం, మలమూత్ర విసర్జన చేయడం, ఎంతమంది చుట్టాలు వచ్చినా భోజనం తినడం, ఇంకెక్కువ మిష్టాన్న పదార్థాలు ఇంకెక్కువ చేసుకుంటాం బంధువులు వస్తే. ఇప్పుడు సెలవుల్లో బంధువులు ఎక్కువ వస్తారు, మామిడి పండ్లని ఎన్నో రకాల పదార్థాలని మనం తయారు చేసుకొని తింటున్నాం.
ఇవన్నీ మన జీవితంలో ఉన్నవి. మరి ఇటులనే మన జీవితంలో ఇన్ని సంవత్సరాల నుండి మనం ఆత్మతత్వాన్ని వింటున్నాము. ధ్యానము ఒక భాగమైందా? ఎంతమంది చుట్టాలు రాని మీరు ఎంతమందికి వంట చేయండి, మీరు మీ శరీరానికి విశ్రాంతినివ్వడం మర్చిపోరు, మాట్లాడుకోవడం మర్చిపోరు, గతంలో జరిగిన సంఘటనలు దుర్ఘటనలు చర్చించుకోవడం మర్చిపోరు, వాళ్ళతో కలిసి షాపింగ్ వెళ్ళాలనే అవగాహన ఉంటుంది. ఈ వ్యవహారం అంతా మీకు సహజం అవుతుంది. మరి ఇలాగే ఇన్ని ఇన్ని ఈ ఇప్పుడు మనం ఈ ఆన్లైన్ లోనే ఇన్ని సంవత్సరాల నుండి ధ్యాన జగత్తులో ఉన్నాం. అంటే ఆత్మ, పరమాత్మ, ప్రకృతి అనే వివేకముతో కూడుకున్న మూడు పదార్థాల యందు మన జీవితం గడుస్తుంది. నిజంగా చెప్పండి, అసలు ధ్యానము మన జీవితంలో మాకు తెలియకుండానే భాగస్వామి అయిపోయింది. ఎంతమంది చుట్టాలుండని, ఎంత వ్యర్థంగా ఉండని, ధ్యానము చెయ్యకుండా, అంటే నేను సమాధి అడగట్లేదు, అసలు ధ్యానము జపము చెయ్యకుండా మీ రోజు పోవట్లేదు, దానికి మీరు ఎటువంటి విఘ్నము కలిగించుకోవడం లేదు. నేను ఎంత డీప్గా ఉందని అడగట్లేదు, ఇది మీ జీవితంలో భాగమైందా? నిజంగా చెప్పండి. ఎంత కష్టమైనా నా జీవితంలో ధ్యానం మాత్రం ఒక భాగమైంది అని ఎంతమంది ఛాలెంజ్ గా చెప్పగలుగుతారు? ఏమైంది ఇంత మౌనంగా ఉన్నారు?
ఓం నమస్తే మాతాజీ.
నమస్తే.
నేనైతే చేస్తానమ్మా.
ఓకే, సంతోషం. ఇంకా
నేను కూడా చేస్తానమ్మా.
20 మంది జాయిన్ అయ్యారు, ఇద్దరు వచ్చారు, ఇంకా 18 మంది.
నేను జపం చేస్తున్నానమ్మా.
ఓకే
మాతాజీ నేను కూడా చేస్తాను మాతాజీ.
ఓకే, 4-5 AM. Kalyanamma గారు, మీ ఆన్సర్ బాగుంటుంది అనుకున్నా నేను.
నాది ధ్యానము సరిగా కుదరట్లేదు మాతాజీ ఈ మధ్య. ఇదివరకు బాగానే చేశాను కానీ ఈ మధ్య కుదరడం లేదు. దగ్గు, జలుబు.
నేనేం చెప్పాను, ఎంత కుదురుతుంది అని అడగలేదు నేను.
ఎంత ట్రై చేసినా డిస్టర్బెన్స్ వస్తుంది, బాగా వస్తుంది.
మీరు అసలు నేను వేసిన క్వశ్చన్కే సమాధానం. నేను ఎంత జర్నీ చేశారని అడగలేదు. మన జీవితంలో ఆహార పానీయాల వలె ధ్యానము కూడా ఒక భాగమైందా, అది స్థిమితంగా ఉందా, ఎంత పురోగతి సాధించామనేది నేను ఇప్పుడు క్వశ్చన్ వేయలే.
ఆ ధ్యానం కూడా ఒక భాగమే మాతాజీ.
అది అయింది, అది ధ్యానము చెయ్యకుండా మా డే పోవట్లేదు.
మేము అసలు ఒక దినమును ధ్యానం లేకుండా మేము అసలు ఆ దినం ఎలా పోనిస్తాము, అది ఎలా అవుతుంది అనే స్థితిలో మనం ఉన్నామా? అది నేను అడిగిన నా క్వశ్చన్ అది. మనం ధ్యానం చెయ్యకుండా అది కుదరని కుదరకపోని భిన్న విషయాలు గుర్తుకు రాని, కానీ నేను ధ్యానం చేస్తున్నాను.
అలా అయితే చేస్తున్నాననే చెప్పాలి.
ఓకే, మరి అదే చెప్పండి అన్నా నేను అందరినీ. ఆరుగురు అయ్యారు.
చేస్తున్నాను. రోజు చేస్తున్నా తప్పకుండా చేస్తున్నా.
కాదమ్మ, తప్పకుండా చేస్తున్నామమ్మ. రోజు పొద్దున, మధ్యాహ్నం మీతోని చేస్తున్నాము.
ఓకే, 7 అంటే నా క్లాస్ లేనప్పుడు కూడా, అంటే మీది మీకు ఆత్మ నిరీక్షణ
అవునమ్మ. రోజు ప్రొద్దున లేవగానే చేస్తాను.
అంతే.
ఆ!
ఎందుకు అంటే మనము గనక ఈ జన్మలో ఇప్పుడు ఈ ధ్యానమును అవలంబించుకోకపోతే ఈ రోజు మీకు ఎలా అనిపిస్తుంది? నేను ధ్యానం చెయ్యలేకపోతున్నా, నాకు చాలా కష్టం అనిపిస్తుంది, కూర్చోలేకపోతున్నా. ఇప్పుడు ఇది ఈ స్థితిలో మెరుగు రావాలి అంటే మనం ఈ రోజు నుండి అవలంబించుకోవాలి. తప్పకుండా స్థితిలో మార్పు వస్తుంది. ఒకరికి నెల రోజుల్లో మార్పు రావచ్చు, మరొకరికి సంవత్సరాలు పట్టొచ్చు. కానీ ధ్యానమును గనక మనం అవలంబించుకుంటే, అందుకే ఇక్కడ సవితర్క సమాపత్తి అంటాడు. అంటే గురువు అతను ధ్యానమును సమాధిని ఆహారంగా మార్చుకున్నాడు. శిష్యుడికి ధ్యానము తెలియదు, సమాధి తెలియదు. గురువు చెప్తున్నాడు అసలు సమాధిలో జీవాత్మ ఏం ఆనందాన్ని అనుభవిస్తుంది, ఎందుకు ప్రతిరోజు మానవ జన్మ ఎత్తినప్పుడు ఈ గొప్ప అవకాశాన్ని, ఓ శిష్య ఇప్పుడు నువ్వు మానవ శరీరంలో ఉన్నావు, రేపటి గురించి ఆలోచించకు, కష్టాలు విఘ్నాలు వ్యాధులు పక్కన పెట్టు. ఈ మానవ దేహములో ఉన్నప్పుడు నీవు అంతర్జగత్తులో గనక యాత్ర చేసుకోగలిగితే నీవు అద్భుతమైనటువంటి స్థితిని అనుభూతిలోకి తెచ్చుకుంటావు. దాన్ని మీరు జ్యోతి స్వరూపం అంటారా, జ్ఞాన స్వరూపం అంటారా, నిర్మల స్థితి అంటారా, ఆనంద రసం అందామా, లేక మధురమైన భోజనమా, ఒక సగుణ సంపన్నుడైన సమర్థుడైన మిత్రునితో కలయికన, ఎలాంటి నెగిటివ్ లేకుండా కొన్ని గంటలు కూర్చోవడమా, ఇదంతా కూడా మనం సమాధిలో ఇదే అని చెప్పడానికి ఉండదు. ఇప్పుడు మనకి క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు, ఆ ఫ్రెండ్స్ తోటి మనం ప్రతిరోజు సాయంత్రము ఉదయము వాకింగ్ గ్రూప్ లాగా మార్చుకున్నాం. మీరు ఆ మిత్రులతో ప్రతిరోజు అదే విషయం షేర్ చేసుకుంటారా? కాదు. ఆ ఇద్దరు మిత్రులే క్లోజ్ గా ఉంటాము, 5-10 నిమిషాలు అటు ఇటుగా కలిసే వాకింగ్ వెళ్తాము. కానీ రోజు ఒక విభిన్నమైన టాపిక్ మాట్లాడుకుంటాం. అదే దారిలో ఎంతో మంది కలిసిన వాళ్ళకు స్మైల్ ఇస్తాం, కానీ లోతైనటువంటి చర్చలు మనం వాళ్ళతో చెయ్యం. ఎవరైతే మన ఆత్మకు దగ్గరగా ఉంటారో, మన ఆలోచనకి దగ్గరగా ఉంటారో వాళ్ళతోనే మనం మన మనసిప్పి మాట్లాడుకుంటాం. అటులనే జీవాత్మ నిన్న సమాధిలో పరమాత్ముడనే మిత్రుడితో కలిసినప్పుడు నిన్నటి భోజనమే తినదు జీవాత్మ. ఎందుకంటే పరమాత్ముని సామర్థ్యం, పరమాత్ముని యొక్క శక్తులు, పరమాత్ముని యొక్క క్రియాశక్తి, పరమాత్ముని యొక్క స్వభావము అనంతం, లిమిట్ లేదు. అందుకని నిన్న సమాధిలో ఉన్నప్పుడు నిన్న ఆ పరమాత్ముడనే మిత్రుడు జీవాత్మనే మిత్రునకు ఒక రూపాన్ని చూపిస్తాడు, ఒక గుణాన్ని ప్రకటింపజేస్తాడు, ఒక గుణాన్ని దర్శింపజేస్తాడు. రెండవ రోజు సమాధిలోకి వెళ్ళినప్పుడు నిన్నటి చర్చ ఉండదు. ఇవాళ అతని సామర్థ్యం అన్నా ఉంటది, లేదా ఈ జీవుడు నిత్య జీవితములో ఇతర ప్రాణుల పట్ల కానీ, తన ఇంద్రియాల పట్ల కానీ, తన శరీరం పట్ల కానీ ఏది ప్రోగు చేసుకోవాలో ఏది ప్రోగు చేసుకోవద్దో ఆ ప్రేరణ ఇస్తాడు. ఇంకొక రోజు పరమాత్ముడు సూర్యుణ్ణి ఎలా తయారు చేస్తాడు, దాన్ని ఎలా భద్రపరిచాడు, దాని వేగం ఏంటి, దాని శక్తి ఏంటి, అది చర్చించవచ్చు. ఇంకొక రోజు సమాధిలో జీవాత్మ పరమాత్మనికి ఒక తల్లి లాంటి అమృత రసాన్ని పొందుతుంది. సమాధిలో నిన్నటి స్థితియే, నిన్నటి ఆనందమే ఈ రోజు ఉంటుంది అంటే అది పరమాత్మని యొక్క శక్తిని మనం సీమితం చేసినట్టు. సమాధిలో జీవాత్మ పరమాత్ముడనే మిత్రులతో అత్యంత సమీపంలోకి వెళ్ళినప్పుడు పరమాత్ముని యొక్క బ్రహ్మాండ శక్తి, ఒకరోజు నక్షత్ర గణాల వర్ణన, ఒకరోజు జ్యోతిష్ శాస్త్ర వర్ణన, ఒకరోజు చిత్తం మలినముగా ఉంటే, ఒకరోజు పూర్వజన్మ ఏ విధముగా ఎటువంటి దుష్టత్వముతో ఉండింది, దాన్ని ఎలా అనుభవిస్తావు, నువ్వు ఇప్పుడు కూడా మళ్ళీ ఇటువంటి కర్మలు చేస్తే ఈ దుష్టత్వంలోకి వెళ్తావు. అయితే పరమాత్ముడు ఎంత ఎంత ఆప్తుడు అంటే, మనము ఎలా మన పిల్లలకి లౌక్యమైన సింహము పాము కథలు తీసి ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తామో, అలాగే పరమాత్ముడు కూడా ఈ జీవాత్మకు నువ్వు ఇంతకు ముందు జన్మలో పురుగుగా పుట్టినవురా అలా చెప్పడు. ఆ మలిన కర్మలు చేసినప్పుడు ఆ యోనిలో జీవాత్మ ఆ దుఃఖం అనుభవిస్తుంది. అది ఇప్పుడు నీకు అవసరమా? ఈ కర్మ చేసి ధనము కోసం ఇక్కడ ఎత్తుకు పై ఎత్తులేసి కూటనీతి చేస్తే ఈ జన్మ నీకు వస్తుంది, అవసరమా అంటాడు. అంతేకాని నువ్వు కొన్ని యుగాల క్రింద ఈ యోనిలో ఉన్నావని పరమాత్ముడు ఎప్పుడూ చెప్పడు జీవాత్మకు. ఎందుకంటే అతను ఒక తల్లి కూడా, ఒక తండ్రి, ఒక దయాస్వరూపుడు. ఇప్పుడు మనందరికి కూడా మనము ఈ భూమండలములో వెళ్తూ ఉన్నాం. ఒక చోట చాలా అగ్రాహ్యమైన శరీరం చూసాం. మనం ఆ చూస్తున్న సమయంలో మనం ఒక మంచి వాహనములో, మంచి ఆభరణాలతో, మంచి ప్రసన్న స్థితిలో ఉన్నాం. ఆ స్థితిలో ఉంటూ మనం అక్కడ నుండి పాస్ అవుతూ ఉంటే అక్కడ ఒక అగ్రాహ్య శరీరం చూసాం. ఇప్పుడు అక్కడ మీకు దేవుడు తటస్థించి ఇటువంటి భయంకరమైనటువంటి స్థితిలో నీవు కూడా ఉన్నావురా అని అనగలుగుతాడా? ఒకవేళ మనం ఉన్నామని మనకు గుర్తుంటే ఈ ఇంతటి ఘృణాస్థితిలో నేనున్నాను, నాకు దేవుడు సమాధిలో చెప్పాడు అని గనక మీరు దాన్ని ఊహించుకుంటే, ఇప్పుడు చెప్పండి, మీరు వేసుకున్న ఆ అందమైన వస్త్రాలు, మీ స్థితి మీకు సుఖాన్ని ఇస్తుందా, దుఃఖాన్ని ఇస్తుందా? అగ్రాహ్య యోని అవగతమైనప్పుడు ఒకరోజు నేను కూడా ఇటువంటి చాండాలపు యోనిలో బంధింపబడి ఉన్నా, నాకు పరమాత్ముడు ధ్యానములో ఆ స్వరూప స్థితి చూపించాడు అని గనక మీరు ఛాలెంజ్గా అంటే, ఇప్పుడు మీరు బయటకు వచ్చినాక ఆ పదార్థం ఎదురుగా ఉంటే మీరు సుఖశాంతులతో ఉండగలుగుతారా? నిజంగా చెప్పండి. మనం ఎవరింటికన్నా వెళ్తే వాళ్ళ విసర్జన స్థితి నీట్గా లేకపోతేనే మనకు కొన్ని రోజుల వరకు మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్తే అమ్మ వాళ్ళ బాత్రూమ్ అలా అనిపిస్తుంది. అలాంటిది యోనులు ఏవైతే భయంకరమైన యోనులు ఉన్నాయో భూమి మీద, ఆ యోనులలో నువ్వు ఉన్నావురా అని పరమాత్ముడు మీకు సాక్షాత్కారం చేపిస్తే మీరు వర్తమానములో ఐశ్వర్యాలను అనుభవిస్తారా? ఆ దుర్ధపు యోనిని చూసుకొని మీరు దుఃఖింపబడతారా?
ఏంటి సమాధానం?
ప్రపంచాన్ని చూస్తే దుఃఖింపబడతాం. ఇప్పుడున్న వాటిని అనుభవించలేము సుఖంగా.
సుఖపడతాము.
అనుభవించలేము. అందుకనే పరమాత్ముడు సమాధిలో కూడా ఇటువంటి భయంకరమైన స్థితిలో జీవుడు బంధింపబడతాడని చెప్తాడు. కానీ నీవు బంధింపబడి ఉండే అని మాత్రం
చెప్పండి.
చెప్పడు. ఇదే పరమాత్మలో ఉన్న దయాగుణం. వీడిప్పుడు మనశ్శాంతిగా ఉన్నాడు, మంచి యోనిలో ఉన్నాడు, ఆ స్థితికి ఎవరు వెళ్ళారు అనేది ఇండైరెక్ట్ గా చెప్తాడు పరమాత్మ. ఏ జీవాత్మ అటువంటి దుర్భరపు యోనిలోకి వెళ్తుంది అనేది ప్రేరణాత్మకంగా చెప్తాడు. కానీ ఒకరోజు నువ్వు ఆ స్థితిలో ఉండే అని పరమాత్ముడు చెప్పడు. అందుకని సమాధిలో జీవాత్మకు ఏదైతే విశేష జ్ఞాన అవగతం అవుతుందో అది అన్లిమిటెడ్ నాలెడ్జ్ అంటారు. ఎవరైనా ఎటువంటి అద్భుతమైన పుస్తకాలు రాసినా వాళ్ళు జీవించి 80 సంవత్సరాలు 80 సంవత్సరాలు ప్రతిరోజు వాళ్ళు సమాధిలో పొందిన అనుభవాన్ని రాసినా కూడా నా దృష్టిలో ఆ అనుభవము ఆవగింజంతే. ఎందుకంటే ఆత్మ ఎప్పుడైతే పరమాత్ముని మిత్రుడుగా భావించి అతనితోనే మాట్లాడుతుందో, అతనితోనే ఉంటుందో, ఆ నికటస్థ స్థితి, ఆ సమీపస్థ స్థితి జీవాత్మకు వర్ణనాతీతము, అంటే అది వర్ణించలేదు. అదే చెప్తున్నాడు. ముందు గురువు తన శిష్యుణ్ణి ఎందుకు సమాధి వైపు వెళ్ళుమని చెప్తున్నాడు. అరే కేవలం సంధ్య చేసుకో, గాయత్రి మంత్రం చదువు, ధర్మాచరణ చెయ్యు అని చెప్పేసి ఆపేయొచ్చు కదా. కాదు, నువ్వు బ్రహ్మచర్యంలోనే సమాధి స్థితికి వెళ్ళావా నీ కళ్యాణం. లేదు నీకు లౌక్యమైన సుఖములున్నాయంటే గృహస్థంలోకి వెళ్ళు. కానీ గృహస్థములో పుత్ర పౌత్రులు అవ్వగానే మళ్ళీ వానప్రస్థంకి వచ్చేయి. ఎందుకు అంటే ఆ గురువుకి తెలుసు జీవాత్మ సమాధిలోనే విశేష స్థితిని పొందుతుంది. సమాధిలో జీవుడు అనుభవించిన విశేష ఆనందము లోక్యములో ఏ పదార్థము కూడా ఇవ్వదు. కానీ ఆ విశేష ఆనందాన్ని జీవుడు అనుభవించాలి అంటే ఆ అనుభవంలో ఉన్న గురువు తప్పకుండా శబ్ద జ్ఞానము ద్వారా తెలియజేస్తాడు. అది ఏ సవితర్క సమాపత్తి. అంటే ముందు మనం సమాధిని లోతుగా వెళ్ళాలి అంటే మనకి ముందు శబ్ద జ్ఞానం ఉండాలి. శబ్ద జ్ఞానం ఎవరిస్తారు మనకి?
గురువు గారు.
గురువే.
గురువు గారు.
అర్థమైందా? మనం ఇప్పుడే నిర్వర్తక సమాప్తి, అసలు నాకు సమాధిలోకి వెళ్తున్నా, నాకు అక్కడ ఏమీ అవసరం లేదు, అది ఆ స్థితికి వెళ్ళామంటే ముందు అందరం కూడా ఈ స్థితి నుండే ఆ స్థితికి వెళ్తాము.
వెళ్ళాలి.
అర్థమైందా? ముందు గ్రహిత, గ్రాహ్యము, తర్వాత గ్రాహక సాధనాలు ఉంటవి. అంటే ధ్యానములో మనం నిరంతరము పురోగతి సాధించాలి అంటే గురువు తప్పకుండా సమాధి గురించి వర్ణిస్తాడు. అదే సవితర్క సమాపత్తి అని. అంటే శబ్దం ఉంది, శబ్ద జ్ఞానం ఉంటుంది. ఒక్కొక్కసారి ఆ గురువు చెప్పిన లక్షణాలకి ఆ పదార్థంలో కొన్ని వికల్పాలు కూడా ఉంటాయి. గురువు వికల్పం చెప్పాడు. గురువు ఏం చెప్పాడు? ఆవులో లక్షణాలు చెప్పాడు, కానీ దాంట్లో కొన్ని వికల్పాలు ఉంటవి. అంటే అటువంటి లక్షణాలు ఇంకొక పశువు యందు కూడా కనబడుతుంది. గురువుగారు మీరు ఇది చెప్పలేదు అని అంటే, అరే నేను చెప్పిన లక్షణాలతో నీకు ఈ పదార్థం సిద్ధించింది కదా, ఈ ఈ ఈ పదార్థాన్ని నువ్వు దర్శించుకొని వచ్చావు కదా, ఇటువంటివే ఈ పశువులో కూడా ఉన్నవి, ఇటువంటివే ఈ పశువులో ఉంటే ఉంటవి. నాలుగు కాళ్ళ జంతువులు లోకములో ఎంతో మంది ఉన్నారు, కేవలం ఆవుయే నాలుగు కాళ్ళు కాదు కదా. అలాగే శాకాహారి అన్నాం అనుకో, శాకాహారి జంతువులు కూడా భూమి మీద చాలా ఉంటవి. కానీ ప్రధాన లక్షణాలు దేంట్లో అయితే ఉంటవో అవియే చెప్పినప్పుడు మనకు ఆ పదార్థం అర్థమవుతుంది. ఇలా ముందు గురుముఖంగా మనం శబ్ద జ్ఞానము ద్వారా సమాధి యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని ఆ తర్వాత మనం నిర్వితర్క సమాధి వైపు వెళ్తాము. ఓం శాంతి శాంతి శాంతి.